Hi hello welcome back to my channel P C R properties. ఈరోజు అయితే మనం ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో అయితే ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి brand new two B H K independent house అయితే సేల్లోకి వచ్చిందనమాట. ఈ House వచ్చేసి మనకి one twenty two square yards east facing house అండి. డైమెన్షన్ వచ్చేసి మనకి twenty seven point five into forty అనమాట. మనకి House వచ్చేసి east and north corner house. House ముందైతే మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, కంప్లీట్ House అయితే చుట్టూ రెసిడెన్షియల్ ఏరియా అండి. అలాగే ఈ హౌస్కి అయితే జీ ప్లస్ వన్ పర్మిషన్ అయితే ఉందన్నమాట. ఘట్కేసర్ మున్సిపాలిటీ అయితే వస్తుందండి. అండ్ House Details చూసేద్దాము. ర్యాంప్ అయితే మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో ఒక కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, స్పేషియస్గా ఉంది. అండ్ ఎలివేషన్ అయితే టైల్స్తో అయితే ఇచ్చారు. అండ్ స్టెప్స్ కూడా మనకు గ్రానైట్తో అయితే ఇచ్చారండి. అండ్ పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఈ హౌస్కి ఇండివిజువల్ బోర్ అండ్ sump అయితే ఇచ్చారండి. అండ్ House చుట్టూ మనకి సెట్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేశారు. సెట్ బ్యాక్లో వాష్ ఏరియా అయితే ఇచ్చారండి. అండ్ మనకి మెయిన్ డోర్ చౌకోట్ చూసుకున్నట్టయితే టేకుడ్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో టీవీ యూనిట్, సెల్ఫ్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి హాల్లో ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి. అండ్ ఈ House మొత్తం విడోన్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాలో fall ceiling and dining items పెట్టుకోవడానికి మనకి షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. అండ్ వాష్ బేసిన్ ఏరియా కూడా ఇచ్చారండి. అండ్ ఇక్కడ వచ్చేసి పూజ రూము. పూజ రూమ్లో కూడా టూ మెంబర్స్ అయితే ఈజీగా పూజ చేసుకోవచ్చు. అండ్ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్ ప్లాట్ఫామ్ అయితే మనకి యూ షేప్లో ఇచ్చారు. అండ్ గ్రానైట్తో అయితే ఇచ్చారండి. అండ్ డైనింగ్ ఏరియాలో వెంటిలేషన్ కోసం విండో అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి master bedroom and kids bedroom. And ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ డోర్స్ మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ అయితే ఇచ్చారనమాట. వాష్రూమ్లో టైల్స్ కూడా మనకి రూఫ్ వరకు అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో వాల్స్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో అయితే పెయింటింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ ఒకసారి చూసేయండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ బెడ్రూమ్ డోర్స్ అయితే మనకి డిజైనర్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ చూసారు కదండి కంప్లీట్ House అయితే. అండ్ దీనికి గాను కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇది నెగోషియబుల్ అనమాట. Bank loan ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకి నియర్ బైలోనే స్కూల్స్, కాలేజెస్ అయితే ఉన్నాయండి. మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, కేంద్రీయ విద్యాలయ కానీ, విజ్ఞాన్ స్కూల్ కానీ ఇవి మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అండ్ మనకి వరంగల్ హైవేకి అయితే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ House అయితే ఉందన్నమాట. చూడండి, మనకి హైవే కూడా కనిపిస్తుంది దగ్గరలో. అండ్ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చుట్టూ రెసిడెన్షియల్ ఏరియా అండి. మంచి డెవలప్మెంట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీనికి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. Thank you.